హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Shravani. Welcome to our channel Manchester Telugu Muchatlu. మేమైతే చాలా రోజుల తర్వాత అవుట్ సైడ్కి అయితే వచ్చామన్నమాట. సో ఇదైతే లివర్పూల్ అన్నమాట. మేమైతే ఇట్లా రైల్వే స్టేషన్ దిగాక బయటకు వచ్చాక ఇదైతే ఎదురుగా ఉందన్నమాట, లివర్పూల్ మ్యూజిక్ సిటీ అని. సో ఇలా అయితే మేమైతే ఇక్కడ దిగాక, ట్రైన్ దిగాక అవుట్ సైడ్కి వచ్చాక ఇలా అయితే వెళ్తున్నాం అనమాట. టెంపుల్కి వెళ్తున్నాం మేమైతే. మాతో పాటు ఫ్యామిలీ కూడా ఉందన్నమాట, అన్న వాళ్ళ ఫ్యామిలీ. సో చిన్న బాబు ఉన్నాడు అండ్ తన బర్త్డే రీసెంట్గా అయిపోయిందనమాట. మేము ఇక్కడైతే అర్చన చేద్దామని బాబు పేరు మీద అయితే ఇక్కడికి వచ్చాము. టెంపుల్ అయితే అమ్మవారి టెంపుల్, సంథింగ్ ఏదో మరియముత్తు అమ్మ అని ఒక టెంపుల్ అన్నమాట. అదైతే చూసుకొని అండ్ మేమైతే ఇక్కడ అండర్ వాటర్ అన్నమాట. ఇది కింగ్స్ వే అండర్ వాటర్ tunnel అంటారంట. సో పైన రివర్ ఉంటుందంట. సో లోపల ఇది వే అన్నమాట. సో దీంట్లో నుంచి అయితే మేమైతే వెళ్తున్నాం. ఇంకో టెంపుల్కి వెళ్ళాలనేసి వెళ్ళాము, కానీ ఇక్కడ గూగుల్ మ్యాప్ అయితే మోసం చేసేసింది. సో అక్కడైతే మేము టెంపుల్ లేదు ఏం లేదు, రోడ్లో వదిలిపెట్టేసి వెళ్ళారు. మళ్ళీ ఇదే బుక్ చేసేసుకొని అయితే మేము బ్యాక్ సైడ్కి వచ్చేసి, మేము అంటే నేను వెళ్ళేది తీసాను, మళ్ళీ రిటర్న్ వచ్చేది అయితే తీయలేదు వీడియో. సో ఇలా అయితే మేము ఇక్కడికి ఇంకొక ప్లేస్, ఇది క్రూజ్ అనమాట. మనము ఆ రివర్ అండ్ సీ రెండు కంబైన్డ్ వాటర్ అంట ఇది. సో మనం క్రూజ్ అంటే వచ్చేసి దాని మీనింగ్ వచ్చేసి మనం షిప్స్ అంటాం కదా. సో ఆ షిప్ మనం ఎంత అని పే చేస్తే అడల్ట్స్కి కిడ్స్కి సపరేట్ కాస్ట్ ఉంటుంది. సో మేమైతే ఆ క్రూజ్ అయితే ఎంజాయ్ చేయాలనుకున్నాము ఇక్కడికి వచ్చి. ఇక్కడికైతే వచ్చేసి ఇక్కడ ఫుల్ అయితే వెదర్ అయితే చాలా కూల్గా చాలా కోల్డ్గా కూడా ఉంది. ఫుల్గా రెయిన్ కూడా పడింది మధ్యలో. సో మేమైతే ఇలా వెళ్తున్నాము చూద్దాం అనేసి. కానీ ఆ టైం మేమైతే ఆ టైంకి 12 అలా వెళ్ళామనుకుంటా. సో 1కి అయితే అలౌడ్ ఉన్నట్టుంది. ఆ షిప్ ఆల్రెడీ వెళ్ళుంటుంది. 1 అవర్ అంతా తిప్పేస్తుంది అనమాట మనకు. ఆ రివర్లో మొత్తం చుట్టూ చూపించుకొని వస్తుంది. మనం 1 అవర్ జర్నీ ఉంటుంది మొత్తం. మళ్ళీ రివర్స్ ఇక్కడికే వస్తాము. చూస్తున్నాం అనమాట. అయితే మేము ఇంకా స్టార్ట్ ఇక్కడే ఉన్నాం బయట. అక్కడ కనిపించే బిల్డింగ్ అయితే అదనమాట. సో ఈ వ్యాన్స్ వచ్చి ఫుడ్ కోర్ట్స్. మేము ఇక్కడ ఫుడ్ చేసాం, చండాలంగా ఉంది, నాకైతే అస్సలు నచ్చలేదు. వీళ్ళ ఫుడ్డే ఉంటాయి ఆ బర్గర్స్ అవన్నీ. సో ర్యాపర్స్ అస్సలు టేస్ట్ అయితే చేయొద్దు ఎవరన్నా ఇక్కడ ఉండే వాళ్ళైతే. సో ఇదైతే అనమాట. నాకైతే సముద్రం ఏమో అంత ఫీలింగ్ వచ్చింది, మనకు తెలియదు కదా. చూడండి అదిగోండి ఇక్కడ రివర్ క్రూజ్ అని ఉంది, ఇది మెర్సీ ఫెర్రీస్ అని ఉంది దీని బిల్డింగ్ నేమ్ ఇక్కడ ఇది. సో అది అక్కడ మనమైతే టికెట్స్ బై చేయాలి లోపల. ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. ఇక్కడైతే మేము అరుస్తున్నాం కూడా చాలా చల్లగా ఉందనేసి. బ్యూటిఫుల్గా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి ఒక ప్రదేశాన్ని అయితే. నేనైతే చాలా ఎంజాయ్ చేశా. కానీ కూల్గా అయితే మనమైతే ఉండలేము. మన జెంట్స్ అయితే అడ్జస్ట్ అవ్వచ్చు కానీ మన లేడీస్ అయితే అసలు అడ్జస్ట్ అవ్వలేము ఈ చలికి ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకైతే.
సో, ఇలా అనమాట. మేమైతే చాలామంది ఇక్కడ తెలుగు మాట్లాడుతున్నాం. ఇక్కడ ఎందుకొచ్చామంటే మేము ఆన్ సైట్ మీద అయితే వచ్చామనమాట. సో, 1 ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది కాబట్టి కొంతమంది 1 ఇయర్ బేస్ మీద వస్తారు. కొంతమంది 2 ఇయర్స్ బేస్ మీద వస్తారు. సో, మేమైతే ఇలా సరే వచ్చాం గదా! మొత్తం చూస్తే మనకు గూడా లైఫ్‌లో మొత్తం గుర్తుంటది. మనం గూడా ఇలా ఎళ్ళామనేసి. సో, నేనైతే ఫుల్‌గా ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడికొచ్చి. సో, ఇంగ మనకైతే టైం 12:30 అయ్యుంటుంది ఆ టైము. ఇక్కడైతే ఎదురుగా టికెట్స్ అయితే బై చేసాము. మాక్సిమం ఒక్కొక్కరికొచ్చేసి 12 పౌండ్స్ ఎంతో ఉన్నట్టుంది. అండ్ పిల్లలకొచ్చేసి 8 పౌండ్సో, 7 పౌండ్సో ఎంతో ఉంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయన్నమాట. అక్కడ ఒక వెయిటింగ్ ఉంది. వెయిటింగ్ హాల్ వెయిట్ చేయొచ్చు. పైన ఫుడ్ ఉంటుంది. కాఫీ అండ్ ఇటు సైడ్ వచ్చి టాయిలెట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడైతే చూడండి ఎవ్వరు లేరు ప్రెజెంట్‌కైతే. చాలా మంది ఎవ్వరు లేరు. ప్రెజెంట్ అయితే గేట్ క్లోజ్ చేసింది. ఇక్కడి నుంచి అయితే మనం వెళ్ళాలన్నమాట. అక్కడికెళ్ళాలి కిందికి. సో, మేమైతే వెయిట్ చేస్తున్నాం. ఇంకా half an hour and 20 to half an hour minutes అయితే ఉందన్నమాట మేము వెళ్ళడానికి. సో, అప్పుడైతే ఎవ్వరు లేరు. మేము అలా చూద్దాం అనేసి అయితే మేమున్నాం. చాలా చల్లగా అప్పుడైతే డ్రాప్స్ రెయిన్ ఏమో పడుతున్నట్టుంది కానీ అంత ఏం లేదు. మా వాళ్ళైతే వెళ్ళాలనుకునే వాళ్ళు అలా టాయిలెట్స్‌కి అయితే వెళ్ళిపోయారనమాట. సో, చిన్న చిన్నగా అందరూ రావడం అయితే స్టార్ట్ చేశారు. నేనైతే అక్కడ స్కిప్ చేసేసి, జనాలు చూసారా అప్పుడే క్యూ అయిపోయింది. మేమైతే ఫస్ట్ వచ్చాం కానీ మేమే ఇంకా మిడిల్ ఇరుక్కుపోయామన్నమాట. చుట్టూ చూస్తూ మాట్లాడుకుంటూ. ఇదిగోండి ఇలా అయితే టికెట్స్ ఇస్తారు మనకు. రేట్ అయితే వేయలేదు కానీ ఇదైతే చూసి స్కాన్ చేసి అయితే మనల్ని లోపలికి పంపిస్తారు. అలౌ చేయనిస్తారు. ఇలా అయితే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం జర్నీ వాటర్‌లో అలా షిప్‌లో ఎళ్ళడం అండ్ క్రూజ్ అంటారు దీన్ని. సో, ఇక్కడైతే స్కాన్ చేసేసి మేమైతే ఎళ్ళిపోయాము. ముందరికైతే చాలా బాగా అనిపించి స్లైడ్ అవుతూ ఉంది అనమాట. డౌన్‌కుంది కదా! సో, ఇటు సైడ్ వాటర్, అటు సైడ్ వాటర్ ఎళ్ళడానికి నేనైతే మంచి ఆసక్తికరంగా అయితే ఉన్నానమాట. షిప్ అంటాం. మన భాషలో చెప్పాలంటే షిప్. అది పెద్ద షిప్ అనమాట. కొద్దిగా అయితే ఫస్ట్ ఏదో స్ట్రెంత్ తక్కువ అనిపించింది. ఎందుకంటే వెదర్ అయితే అంత మన వరకు మాకైతే సహకరించలేదనే చెప్పుకోవచ్చు. సో, ఫుల్‌గా అయితే ఉన్నాము. ఇంత అన్న వాళ్ళైతే వాళ్ళనమాట హాయ్ చెప్తున్నారు. అండ్ బాబు వచ్చేసి నా హ్యాండ్‌లోనే ఉన్నాడు. బాబు నా దగ్గరే ఉన్నాడు. అండ్ వీడియో కూడా నేనే తీస్తున్నా. సో, అలా అనమాట. చూపిస్తా, బాబు కూడా కనిపిస్తాడు. ఇదే ఇట్లా అయితే వచ్చేసాము. ఇంగ అందరైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. షిప్ అయితే ఒక 10 మినిట్స్‌లో అయితే వస్తది. ఇక్కడైతే వెయిట్ చేసుకొని కూర్చోనే వాళ్ళు కూర్చోవచ్చు. నిలబడే వాళ్ళు నిలబడొచ్చు. కానీ ఫ్రంట్‌లో నిలబడితే మనకు కావాల్సిన సీట్‌లో కూర్చోవచ్చు. మనం ఆ క్రూజ్ షిప్‌లో ఎక్కాక. ఇదిగోండి నేను చెప్పాను కదా! బాబు తినే అనమాట నీలన్.
అండ్ తమిళ్ అనమాట వీళ్ళు. కానీ తెలుగు కూడా బాగా వచ్చు అన్న వాళ్ళకి. అందరికీ వచ్చు వాళ్ళకి తెలుగు. సో, మేమైతే వీళ్ళతోనే ఎక్కువ స్పెండ్ చేస్తా ఉంటాము. ఫ్యామిలీస్ ఎక్కడికెళ్ళినా వెళ్తూ ఉంటామనమాట. ఆ బాబు ఇందాక టెంపుల్‌కెళ్ళింది కూడా బాబు కోసమే. సో, అలా అనమాట. నేనైతే ఇంకా వీడియో తీసుకుంటున్నా అనేసి అయితే తీసుకున్నారు బాబుని అక్కడ. సో, ఇదిగోండి అదే జూమ్ చేస్తున్నాను కదా! అదైతే వస్తుందనమాట. ఆ క్రూజ్ అనమాట. ఆ షిప్‌లోనే మనం ఎక్కేది. సో, జనాలైతే వెయిట్ చేస్తున్నారు. మా వాళ్ళైతే కూర్చున్నారు. అల్లరైతే బాగా చేస్తున్నారు. చూసారా షీగల్ అక్కడ పైన చూడండి, షీగల్ అనమాట. షీగల్. సో, అదైతే ఎంత బాగా తిరుగుతుందో. నాకు ఇది ఏదో పాత సినిమాలో ఓడలు అన్నట్టు అనిపిస్తారు కదా! ఆ పొగ పోవడము, ఆ ఈగలు కూడా అట్లా అనిపించింది. బాగుంది. చూడడానికైతే బాగుంది. ఇలా అయితే ఇంకా వెయిట్ చేస్తున్నాము. అండ్ చాలా ఇక్కడ ఉంది. ఇక్కడైతే వెయిట్ చేసేవాళ్ళు ఇలా ఎళ్ళడానికి. అండ్ <clears throat> వాళ్ళందరైతే దిగేసి ఇటు సైడ్ ఫ్రంట్ చూడండి, ఇక్కడ జూమ్ చేస్తా. అక్కడి నుంచయితే అదైతే డౌన్‌కెళ్తది. ఇక్కడ మన రైట్ సైడ్ అయితే అది డౌన్‌కెళ్ళిపోతే మనకు వే అనమాట. అది అందరూ ఇలా వచ్చేస్తారు. వచ్చే వాళ్ళందరూ అలా ఎళ్ళిపోతారు. అదొక వే ఉంది. సో, వాళ్ళందరూ ఎళ్ళిపోయాక అక్కడ ఉండే తను అయితే ఉంటారు గదా! ఆ మెయింటెనెన్స్ వాళ్ళు ఆ గేట్ అయితే ఓపెన్ చేస్తారు లాక్. మనమైతే షిప్‌లెక్కి ఎంటర్ అవ్వచ్చు. ఇదైతే వెళ్ళడానికి వే. మనం వచ్చేటప్పుడు కూడా అక్కడ ఇటు సైడ్ చూయించాను గదా! అక్కడైతే మనం వచ్చేది అండ్ పక్కనైతే వెళ్ళేదనమాట. సో, అయ్యయ్యో! చిన్నదైతే మిస్ అయినట్టుంది. ఇక్కడ నేను తీసాను వెళ్ళేది, ఎక్కేది గూడా. సో, మిస్ అయినట్టుంది వీడియో. సో, ఇదైతే ఎళ్ళాక లోపలనమాట. మేమైతే పైన కింద ఉంది అండ్ పైన గూడా ఉంది. మేమైతే పైనైతే కొంచెం చూడొచ్చు అనుకునేసి అయితే మేము పైన కూర్చున్నాం. అండ్ స్టెప్స్ గూడా ఉన్నాయి. పైకొచ్చేవాళ్ళు పైకి రావచ్చు, కింద ఉండొచ్చు. కిందైతే చుట్టూ గ్లాస్ సిస్టమ్ ఉందన్నమాట. ఇక్కడైతే మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. మొత్తం అయితే ఇలా ఉందన్నమాట. బ్యూటిఫుల్‌గా, పీస్‌ఫుల్‌గా, చల్లగా, చలికి వణుకుతూ తీసామన్నమాట. ఇదైతే చుట్టూ అన్నమాట. ఇంకా స్టార్ట్ అవ్వలేదు అప్పటికైతే ఈ షిప్. అప్పుడప్పుడే స్టార్ట్ అవ్వలేదు అప్పుడైతే. ప్రెజెంట్ అయితే అందరు ఎక్కేసి ఫోటోస్, సెల్ఫీస్ అండ్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇలా అయితే ఆ పక్కన వాళ్ళైతే ఏవో వీడియో తీస్తున్నట్టుంది అనుకున్నారు. కొంచెం పక్కన తర్వాత నవ్వుకునుంది ఆమె. సో, ఇలా మా పిల్లలైతే కొంచెం అతి చేస్తూనే ఉన్నారు. వీళ్ళకి నీళ్ళంటే భయం లేదు, ఏం లేదు. ఇలా అయితే ఉందన్నమాట. స్టార్ట్ అయితే అయ్యింది ఇక్కడ. సో, ఇదైతే స్టార్ట్ అయిందన్నమాట. నేనైతే ఆ వాటర్ ఫ్లో కూడా తీశాను. <clears throat> నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ వాటర్‌లో ఇలా పెద్ద షిప్‌లో ఎళ్ళడం అంటే ఫస్ట్ టైము. నేను ఇంతకుముందు హైదరాబాద్‌లో వెళ్ళాము. మామూలుగా ట్యాంక్ బండ్‌లో వెళ్ళాం గదా! అలా అయితే చిన్న షిప్‌లో అయితే ఎళ్ళాము. ట్యాంక్ బండ్ దగ్గర ఉంది గదా! అలా అయితే ఎళ్ళాను మా సిస్టర్ దగ్గరికెళ్ళినప్పుడు. అండ్ ఇంకా ఎక్కడెళ్ళాను, మైసూర్‌లో బృందావన్ గార్డెన్స్‌కెళ్ళినప్పుడు అక్కడ కూడా just up and down just ఇంతానే ఉంటుంది. అక్కడ జస్ట్ చిన్న వేరే ఓన్లీ ఓ 5 మినిట్స్ అంతే అనమాట. అలా అయితే అలా కూడా చిన్న షిప్ షిప్‌లో గూడా వెళ్ళాము. ఇదైతే చాలా పెద్దగా ఉంది. అండ్ పెద్ద రివర్ అన్నమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ అన్నమాట దీంట్లో అయితే ఇలా చేయడము. మీకు కూడా చాలా బాగా ఈ వాటర్ ఫ్లో అండ్ ఈ షిప్ ఇదంతా చూస్తారనేసి నేను వీడియో తీసి మనకు మెమొరీ లాగుంటుంది. అప్‌లోడ్ చేస్తే వీడియోస్ ఎక్కడ పోకుండా అండ్ మీరు కూడా చూడొచ్చు అనేసైతే నేను అప్‌లోడ్ చేస్తున్నా ఈ వీడియో అయితే. అండ్ చాలా రోజుల తర్వాత ఈ వీడియో మేము ఔట్ సైడ్‌కెళ్ళినప్పుడు ఎప్పుడూ రైనే పడుతుందండి ఇక్కడైతే. నేను ఇక్కడ చాలా అయితే మిస్ చేశాను. అంటే కొంచెం కంగారులో అయితే కూడా కొంచెం వీడియో తీయలే. నేను షిప్ దిగాక ఒక వే ఉంటుంది. మేము వెయిట్ చేసాం కదా! అటు సైడ్ నుంచి అయితే వచ్చేసాము. అంతే మేము స్టార్టింగ్ మొన్న నేను ఎంట్రన్స్ వచ్చినప్పుడు ఇలా ఇవన్నీ లేవు. మేము 1 అవర్ జర్నీ తర్వాత వచ్చేసరికి ఆయన గిటార్ వాయిస్తున్నాడు. అండ్ ఇటు సైడ్ అయితే ఆ స్టాచ్యూస్ పెట్టారనమాట. బీస్ట్ మ్యూజిక్ స్టాట్యూస్ అంట వాటిని. బీస్ట్స్ అంట. బీస్ట్. సో, ఇలా అయితే బావుంది. మేము గూడా అక్కడైతే ఫోటోస్ దిగాము. అండ్ చుట్టూ అయితే అక్కడ ఇండియన్ క్లాక్ వైస్ ఉంది. అండ్ ఇంగ్లాండ్ క్లాక్ ఉందన్నమాట. ఆ పైన అయితే. చాలా బాగా అనిపించింది. ఇక్కడంతా పూర్తి చేసుకొని ఇక్కడైతే దగ్గరలో ఇది Musium ఉందంట. The Museum of Liverpool అని. నాకైతే అంత ఇంట్రెస్ట్ అయితే లేదు ఇక్కడ. ఎందుకంటే మన ఇండియాలో అయితే మన సైడ్ అయితే <clears throat> ఒక తెలిసిన ఒక హిస్టరీ గాని, ఒక రైల్వేకి సంబంధించి ఏదైనా Musium మనకు తెలిసిందే. ఓహ్! ఇదా మనం సోషల్ మీడియాలో అని చదివింది గాని తెలుస్తది కాబట్టి అండ్ మనకు తెలుస్తది. కానీ వీళ్ళది ఒక్కటి కూడా నాకైతే అర్థం కాలేదు. అండ్ ఒక రైల్వే తప్ప అవి చూస్తే ఆ! దీని గురించా, దీని గురించా అని అర్థం చేసుకుంటాం గానీ, నాకైతే అంత ఇంట్రెస్ట్ రాలేదు. అండ్ ఇదేదో ఇంక తీద్దాం ఒకసారి బాగుంది ఉంటది కదా! మనం కూడా ఇక్కడికెళ్ళాం అనేసైతే తీసాననమాట. నేనైతే హిస్టరీ అక్కడ రాసారు గానీ నేను చదవడానికి కూడా నాకు ఓపిక లేదా. Full rain outside and ఏం చేయాలో చాలా తిరిగి ఇక్కడ మనం కూర్చుందాం అనేసని కూడా ఏవి ఉండవు. మాక్సిమం నడుస్తూనే ఉండాలి. నడుస్తూనే ఉండాలి. సో, ఇలా అయితే ఇంగ తీసేసి మొత్తం చుట్టూ తీసేసాము. మనకైతే చాలా బాగా అనిపిస్తది. ఇక్కడ మనకు సిటీస్ మనలాగా కాకుండా కొంచెం స్పెషల్ ఏముంటాయంటే మన పిల్లలకి గానీ, ప్రతి దాంట్లో బాత్రూమ్స్ గానీ, మామూలుగా ఎక్కడికెళ్ళినా మంచిగా అనిపిస్తది ఇక్కడ. మంచిగా అనిపించింది నాకైతే ప్రతి దాంట్లో. మేమైతే ఇదంతా చూసుకొని మళ్ళైతే బీచ్‌కైతే ఎళ్ళాము. కానీ ఫుల్ రెయిన్ అంటే ఫుల్ రెయిను. అక్కడైతే ఎక్కువ వీడియో అయితే తీయలేదు. ఇంక మొబైల్ అయితే పోయిద్దనేసి. సో, ఇదనమాట నా వీడియో. చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో అయితే తీశాను. I hope మీకైతే నచ్చుతది. చూడండి ఖచ్చితంగా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేనైతే ఇంక రెగ్యులర్‌గా అయితే వీడియోస్ తీద్దామని అనుకుంటున్నా. ఇంకా చాలా ఇది అయిపోయింది. చాలా 2 మంత్స్ అవుతుంది అటో ఇటో నేనైతే వీడియోస్ అప్‌లోడ్ చేయక. అండ్ ఓన్లీ షార్ట్సే అప్‌లోడ్ చేస్తున్నా.
సో, ప్లీజ్ లైక్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జస్ట్ బాగుందనో, సింబల్స్ ఏదో ఒకటైతే కామెంట్ చేయండి. Thank you for the watching video. ఇదైతే బీచ్ అన్నమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ వీడియో కూడా తీశాను నేను. వీడియోస్ కూడా తీసుకున్నాం. సో, చాలా ఫుల్ రెయిన్, మొబైల్ అయితే పాడైపోతదని అయితే నేను ఇక్కడైతే తీయలేదు. జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. సో, వీడియోనైతే ఖచ్చితంగా చూడండి. మొత్తం చూడండి. ఎలా ఉందని చూడండి. అండ్ కామెంట్ అయితే చేయండి. షేర్ చేయండి.
రెయిన్ పడినప్పుడు రాకూడదు ఇక్కడికి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for the watching video. ఈ నోటిఫికేషన్ రావడం కోసం బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది మీకు. మీరు వీడియో చూడొచ్చు. Thank you. Bye bye.